శేరిలింగంపల్లి మియాపూర్ లోని శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి కౌశిక్ రాఘవ ఆత్మహత్య. అర్ధరాత్రి ఫ్యాన్ కు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన కౌశిక్ రాఘవ విద్యార్థి స్వస్థలం విజయవాడ. ఆత్మహత్యను గోప్యంగా ఉంచుతున్న శ్రీ చైతన్య యాజమాన్యం. శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థులపై తీవ్ర ఒత్తిడి పెడుతున్నారని, మానసికంగా వేధించడం వల్ల ఆత్మహత్యలు చేసుకుంటున్నారని నవ తెలంగాణ విద్యార్థి శక్తి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పవన్ తెలిపారు. వెంటనే శ్రీ చైతన్య కాలేజీపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్.
ప్రవర్తనపై ప్రభుత్వం స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరి దారుణంగా ఒక ప్రాణమని కూడా లెక్క చేయకుండా ఫస్ట్ కాలేజ్ నుండి బయటపడేసినాం అనుకో మన మీద రాదు అని చెప్పి బాడీని బయటపడేసి కాలేజ్ నుండి మొత్తం పూర్తి స్థాయిలో పిల్లలను పంపించేసి ఉపాధ్యాయులంతా కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. మరి వీళ్ళకు వందల సార్లు ఫోన్ చేసి ఫీజులు అడిగిన మీరు మా పిల్లలు ర్యాంకులు మీ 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 స్వలాభం కోసం మీరు ర్యాంకులు తెచ్చుకోవాలి, మీ స్వలాభం కోసం వీళ్ళు నానా కష్టాలు పడాలి చిన్న వయసులోనే, ఇవన్నీ చేయాలి. కానీ మరి మీకోసం పనిచేస్తున్నటువంటి పిల్లలు మరణిస్తే వాళ్ళ మరణంపై ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, మానవత్వ దృక్పథంకి పోకుండా మనిషి రూపంలో ఉండి మృగాల్లా ప్రవర్తిస్తున్నటువంటి ఈ ఫ్యాకల్టీని ఏ విధంగా ప్రశ్నించాలి, ఏ విధంగా ఖండించాలి, ఒక్కసారి మీరే ఆలోచించండి. అండ్ పిల్లలకు కూడా ఒకటే చెప్తున్నా, పైకి వెళ్ళి వీళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడితే మానసికంగా బాగా లో అయిపోయిండు అని చెప్పి చెప్తా ఉన్నారు. కాలేజ్ వ్యవస్థలు ఖచ్చితంగా పిల్లలకు కౌన్సిలింగ్ క్లాసెస్ అనేటివి పెట్టాలి. పిల్లలు లో అవుతున్నప్పుడు, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్తున్నప్పుడు అసలు వాళ్ళ పరిస్థితి ఏంది కనుక్కునే ప్రయత్నం చేయాలి. ఎంతసేపటికి వాళ్ళని ఇబ్బందులు పెట్టుడు, తల్లిదండ్రులనేమో ఫీజుల గురించి, పిల్లలనేమో చదువు గురించి ఇబ్బంది పెట్టుడు కాదు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంటే వాళ్ళు ఒక చిన్న ప్రపంచంలో బ్రతుకుతారు. ఆ ప్రపంచంలో ఏ చిన్న ఇబ్బంది అయినా కూడా ప్రాణాలను తీసుకుంటారు ఈ విధంగా. కానీ ఈయన ప్రాణం మాత్రం అనుమానాస్పదంగానే ఉన్నది. ఈయన తన సొంతంగా ఉరేసుకొని చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. ఈరోజు తన పైన వెళ్ళి తన బ్యాగ్ లో చెక్ చేస్తే హనుమాన్ చాలీసా ఉంది. ప్రతిరోజు స్నానం చేసుకుని హనుమాన్ చాలీసా చదివేటోడు అంట. మరి అంత ధైర్యాన్ని తాను తాను నింపుకునే ఒక చిన్న పిల్లోడు మరణించడానికి మరణాన్ని దగ్గర కోరుకుంటాడా అంటే పెద్ద క్వశ్చన్ మార్క్ కనిపిస్తా ఉంది. అందరూ కూడా ఆలోచించాలి, పేరెంట్స్ కూడా పిల్లల.
మనం చూస్తున్నాం, ఒక నెల 2 నెలల నుంచి వరుస ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు కూడా ఈ యొక్క శ్రీ చైతన్య రెసిడెన్షియల్ కాలేజ్ మియాపూర్లో ఈ ఆత్మహత్య జరగడం అనేది జరిగింది. ఇక్కడ యాజమాన్యం ఎలాంటి బాధ్యత తీసుకోకుండా వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి ఇదే కాలేజీలో ఒక 2 గ్రూపులకు మధ్య గొడవ కూడా జరిగినట్టు సమాచారం తెలుస్తూ ఉంది. మరి ఇది ఆత్మహత్యనా హత్యనా అనేది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఏదైతే ఫ్యాన్ కి ఉరేసుకున్నారని వీళ్ళు చెప్తా ఉన్నారో ఆ ఫ్యాన్ దగ్గర కనీసం దుమ్ము కూడా జరిగినటువంటి పరిస్థితి లేదు. ఇది కేవలం ఈ యొక్క యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి ఆత్మహత్య. మనం చూస్తున్నాం, ప్రతి రోజు తప్పించి రోజు విద్యార్థులు శ్రీ చైతన్య కాలేజీలో చచ్చిపోతా ఉన్నారు. ఎందుకు చచ్చిపోతా ఉన్నారు అనేది దీన్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు విద్యాశాఖ మంత్రిని ప్రభుత్వం అపాయింట్ చేస్తుందా చెయ్యదా అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. విద్యాశాఖ మంత్రి మరి సంవత్సరం గడుస్తున్న విద్యాశాఖ మంత్రి లేరు. విద్యార్థుల జీవితాలు నెలకు 10 చొప్పున ఈ శ్రీ చైతన్య కాలేజీలు బలి తీసుకుంటా ఉన్నాయి. ఏదైతే డిఐఓలు ఉన్నారో వాళ్ళు పని చేయరు. ఈ ప్రభుత్వ యంత్రాంగం ఏదైతుందో వీటి మీద కనీసం చర్య తీసుకునే పరిస్థితి లేదు. ఎవడైతే శివప్రసాద్ అనే ఏటీఎం ఉన్నాడో వాడు కనీసం విద్యార్థుల సమస్యల గురించి ఇక్కడ మాట్లాడదామని వస్తే కనీసం ఫోన్ లేపడు వాడు.
Right, okay.
నేడు మనం చూసుకుంటే మరో దుర్మార్గమైన చర్య, ఒక సిగ్గులేని చర్య. ఈ చైతన్య కుక్కలు ఈరోజు ఇంకో హత్య చేసింది. ఈరోజు చైతన్య కాలేజీ చూసుకుంటే మనకు ఒక వారం గడవక ముందే నిజాంపేటలో గల విద్యార్థి చనిపోయింది. ఆ మృతిని మర్చిపోకముందే ఇక్కడ మరో హత్యను ఈరోజు చైతన్య కాలేజీ చేసింది. నిన్న రాత్రి వరకు మంచిగా అందరితో ఆడుతూ పాడుతూ తిరిగిన విద్యార్థి సడన్గా పొద్దున్న లేచే వరకు శవమై కనిపించింది. ఒక నెల రోజుల ముందే ఇదే క్యాంపస్లో ఘర్షణల పేరుతో రెండు బ్యాచ్లు కొట్టుకుంటే ఏం జరిగిందని చెప్పి ప్రశ్నించనీకి మేము వచ్చి వాళ్ళని అడిగితే వెంటనే అదే రోజు రాత్రి విచక్షణారహితంగా ప్రిన్సిపల్ వాళ్ళ మీద దాడి చేస్తారు. వాళ్ళకి కొన్ని వార్తలు జరిగింది. మరుసటి రోజు వచ్చి మళ్ళీ గట్టిగా నిలదీసే ప్రయత్నం చేయగా ఇది లేదు, ఇంకోసారి ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటామని చెప్పి ప్రిన్సిపల్ హామీ ఇచ్చింది. అదే బ్యాచ్కి చెందిన వ్యక్తి ఏదైతే ఉన్నాడో ఆ గ్రూప్కి సంబంధించిన వ్యక్తే ఈరోజు మృతి చెందింది. మరి ఇది ఆ రెండు బ్యాచ్లు కొట్టుకోవడం వల్ల చనిపోయిందా, లేదు నువ్వు పెట్టిన ఫిజికల్ హెరాస్మెంట్ వల్ల చనిపోయిందా, లేదంటే అతను వేరే ఆత్మన్యూనత భావంతో చనిపోయిందా? పోయిన సంవత్సరం కూడా చూసుకుంటే ఇంట్లోనే లైంగిక వేధింపుల పేరుతో ఒక విద్యార్థి ఆత్మహత్య ప్రయత్నం చేస్తాడు.
దాని మీద కూడా మనం మీడియాలో కానీ మిగతా వాటిలో కానీ చూసాం, ఆ ఉపాధ్యాయుని తొలగించారు. మరి నిన్న రాత్రి కూడా అట్లాంటి ప్రయత్నం ఏమైనా చేశారా? వీరి దగ్గర ఏ బ్రోకర్ పనులు చేసుకోవడానికే కదా ఈ శివప్రసాద్ వీళ్ళందరూ ఉన్నారు. ఈ శివప్రసాద్ ఏడవంచుకుంది. పొద్దున్న లేచేటప్పటికి విద్యార్థి ఒకటేసారి 7ంటికి ఇందులో ఉన్న 1500 మంది విద్యార్థులు ఎందుకు తరలించారు? ఇంటికి ఎందుకు పంపించాల్సి వచ్చింది? కార్పొరేట్ కాలేజీలు ఏవైతే సమ్మర్ క్లాసుల పేరుతో ప్రభుత్వం సెలవులు ప్రకటించినా కూడా ఇంటికి పంపించని ఇదే కాలేజు ఈ రోజు సడన్ గా రాత్రి విద్యార్థి మృతి చెందంగానే పొద్దున 7ంటికి క్యాంపస్ను ఎందుకు ఖాళీ చేశారు? అంటే ఇందులో ఏదో కుట్ర దాగుందనే కదా ఇది అర్థమవుతుంది. ఇవన్నీ తెలవాలంటే ముందుగా దీని మీద దీన్ని సుమోటోగా కేసు స్వీకరించాలి పోలీసులు కూడా. దీని మీద త్వరలోనే హైకోర్టు మీదకి వెళ్ళి హైకోర్టులో కూడా మేము కేసు ఖచ్చితంగా కూడా పిల్ దాఖలు చేస్తాం. ఈ కార్పొరేట్ కాలేజీలో జరుగుతున్న వరుస హత్యల మీద కూడా ఒక పిల్ దాఖలు చేసి దీని మీద ఏం జరిగిందో సమగ్ర దర్యాప్తు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ప్రిన్సిపాల్ మీద కానీ ఉన్న ఏజీఎం మీద కానీ క్రిమినల్ కేసులు బుక్ చేసి ఈ క్యాంపస్ కోడ్ ఏదైతే ఉందో, పర్మిషన్ ఏదైతే ఉందో వెంటనే రద్దు చేసే వరకు కూడా మా ఈ ఉద్యమం ఆగదని చెప్పి నవతెలంగాణ విద్యాశక్తి నుంచి మేము.
మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారా సార్?
ఎందుకు చేస్తాం సపోర్ట్? ఎందుకు చేస్తాం?
మన విద్యార్థి సంఘాలు విద్యార్థి సంఘాలు అన్నప్పుడు చనిపోయినప్పుడు 100% న్యాయం కోసం కొట్లాడతాం మేము.
వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేస్తాం? చూడు బాబు, ఏదున్నా లా ఎన్ఫోర్స్మెంట్ ఎక్కడ ఏమి ఇబ్బంది జరిగితే వస్తాం, కానీ ఫలానోడికి సపోర్ట్ చేస్తాం, మీకు సపోర్ట్ చేస్తాం అనేది మాకు ఉండదు.
వాళ్ళు మీ ముందు సార్ ప్రిన్సిపాల్ కానీ సార్, ప్రిన్సిపల్ క్యాంపస్ ఇన్ఛార్జ్ ఇద్దరు కూడా క్యాబ్ బుక్ చేసుకుని మీ ముందరికెళ్ళే పోయినారు.
ఏదైతే న్యాయం ఉంటుందో దానికే చేస్తాం మేము. అన్నెసరీగా చెప్పేది మేమేం చేస్తాం?
వాళ్ళు మీ ముందర నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు రావాలని చెప్పి మేము ధర్నా చేస్తున్నాం సార్.
దానికి పగలగొట్టడం దేనికి?
ధర్నా అంటే అన్నీ ఉంటాయి సార్, మరి వాళ్ళు రాకపోతే అన్ని వాళ్ళు కొడతారు.
ఎవరన్నారు ధర్నా అంటే ఇవన్నీ ఉంటాయని ఎవరు చెప్పారు మీకు?
అంటే ఇక్కడ వచ్చి మాట్లాడుతుంటే కాలేజ్ వదిలేసి వెళ్ళిపోతారా వాళ్ళు?
ఎవరు చెప్పారు? అదేనా మేము నేర్చుకున్నది?
మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారా?
మేమెందుకు సపోర్ట్ చేస్తాం?
మరి ఎవరన్నారని మమ్మల్ని క్వశ్చన్ చేస్తే పిలవండి సార్, మీరు పిలవండి సార్, మీరు పిలవండి అంటున్నాము.
సపోర్ట్ అని నువ్వు ఎట్టంటావు? నీకు సపోర్ట్ అని ఎట్టంటావు? సపోర్ట్ అని ఎట్టంటావు?
మేము వాళ్ళని
మేము మాట్లాడుకోమని చెప్పి లోనగా పంపించినాము. ఇది సపోర్ట్ ఎవరు సపోర్ట్ చేసినట్టు?
సార్ అవతల పానం పోయింది సార్, ఏది కూడా ఆయన కనబడతలేదు. పిల్లగాడు ఏడ కూడా మొత్తం అనుమానాలు ఉన్నాయి ఆడ.
లేదయ్యా, కాల్ చేస్తున్నారు వాళ్ళ ఫాదర్ తోటి ఉన్నారు, వాళ్ళ ఫాదర్ మదర్ అందరూ ఉన్నారు.
ప్లాన్ కానీ అవును సార్, టూ వీలర్ మీద తీసుకెళ్తారా? చచ్చిపోయిన బాడీ టూ వీలర్ మీద తీసుకెళ్తారా?
అదేముందో మాట్లాడండి అమ్మా. నీ సపోర్ట్ చేస్తాను.
సార్ మీరు చెప్పారు కదా, మీరు సహకరిస్తాము, మాకు సహకరించండి.